పార్లమెంట్ ఎన్నికల వేళ karimnagar బీజేపీలోకి వలసల జోరు పెరిగింది. ఇతర పార్టీల నాయకులు తమ పార్టీని వీడి బీజేపీలో చేరుతున్నారు. తాజాగా ఇల్లంతకుంట మండలం సర్పంచుల సంఘం అధ్యక్షులు చెల్లా నారాయణ ఆధ్వర్యంలో పలువురు మాజీ సర్పంచులు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ నేతృత్వంలో బీజేపీలో చేరారు. వారికి కాషాయ కండువా కప్పి ఎంపీ బండి సంజయ్ కాషాయ దళంలోకి ఆహ్వానించారు. అంతేకాకుండా హుస్నాబాద్ బీఆర్ఎస్ సీనియర్ నేత జర్నలిస్ట్ చిట్టి గోపాల్రెడ్డి, అక్కన్నపేట మండలానికి చెందిన పలువురు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు బీజేపీలో చేరగా వారికి కూడా కాషాయ కండువాలు కప్పి బండి బీజేపీలోకి ఆహ్వానించారు.
ఏకతాటిపైకి వచ్చి ఐక్యతగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే సమాజంలో మార్పు ఖాయం. ఇలా నిజాయితీగా కేవలం కులవృత్తి మీద ఉండి వాళ్ళు ఇలా దేశం గురించి ఆలోచిస్తున్నారంటే, నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషం. వాళ్ళు ఇప్పుడు మాట్లాడేది అలా చూస్తే వాళ్ళు ఏడు వాళ్ళ సంఘం గురించి వాళ్ళ స్వార్థం గురించి ఏం మాట్లాడలే. నేను అప్పటి అబ్జర్వ్ చేస్తున్నా, మాట్లాడే వాళ్ళందరూ కూడా దేశం గురించి మాట్లాడారు.